ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా స్పెషల్ వీడియో. kitchen రూమ్ లో sink తయారు చేస్తున్నాము. ఇక్కడ స్పేస్ వచ్చేసి 5 ఫీట్ల వెడల్పులో kitchen రూమ్ ఉంది. ప్లాట్ఫామ్ వెడల్పు వచ్చేసి 13 ఇంచులు ఉంది. ఈ 13 ఇంచుల్లో sink అయితే మనకి దొరకదండి. ఒకవేళ దొరికినా కానీ చాలా స్మాల్ గా అయితే ఉంటుంది. 1 ఫీట్ లో అయితే సింక్లు ఉంటున్నాయి, కానీ లోతు వచ్చేసి 6 ఇంచెస్ లోపలనే దొరుకుతుంది. వెడల్పు వచ్చేసి 1 ఫీట్ లోనే ఉంటుంది. మనకి ఎటు యూస్ అయితే అవ్వదు. ఇక్కడ sink వచ్చేసి మేము లోతు వచ్చేసి 16 ఇంచుల వరకు లోతు అయితే తీసుకున్నాము. వెడల్పు వచ్చేసి 13 ఇంచులు వస్తుంది. పొడవు 2 ఫీట్లలో sink అయితే తయారు చేస్తున్నాను. ఇది చాలా స్పెషల్ వీడియో, స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇంకా మనం sink తీసుకోవాలంటే చాలా ప్రైసెస్ అయితే అవుతుంది, త్వరగా పాడైపోవడం కూడా జరుగుతుంది. సాల్ట్ వాటర్ ఉన్న ఏరియాలో త్వరగా సింక్లు కూడా పాడైపోతున్నాయి. ఫ్రెండ్స్, మనం ఈ విధంగా తయారు చేసుకుంటే కనుక తక్కువ బడ్జెట్లో sink తయారు చేసుకోవచ్చు. తర్వాత వీటికి మనం టైల్స్ వేసుకోవచ్చు, గ్రానైట్ వేసుకోవచ్చు, మనం ఏ విధంగా సెట్ చేసుకోవచ్చు. స్పేస్ తక్కువ ఉన్న kitchen అనే కాదు, స్పేస్ ఎక్కువగా ఉన్న కిచెన్స్ కూడా మనం ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మేము ఏ విధంగా వర్క్ చేసామనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ kitchen వెడల్పు వచ్చేసి 5 ఫీట్లు. వీటికి డోర్స్ వచ్చాయి, 2 గుమ్మాలు ఇచ్చాము. అసలు మనకి స్పేస్ అయితే లేదు. ఇక్కడ sink సెట్ చేయడం అంటే చాలా కష్టమైన పని. బ్యాక్ సైడ్ కూడా ఒక 6 ఇంచెస్ కబోర్డ్ కూడా ఇవ్వటం జరిగింది. పైన ఎల్ షేప్ లో షేడ్ కూడా వేసాము. తక్కువ ప్లేస్ లో kitchen ప్లాట్ఫామ్ తయారు చేస్తున్నాము. kitchen ప్లాట్ఫామ్ మొత్తం కూడా cement బల్లలతోనే సెట్ చేస్తున్నాము. కింది బల్లల హైట్ వచ్చేసి 15 ఇంచులు తీసుకున్నాము. టోటల్ ప్లాట్ఫామ్ హైట్ వచ్చేసి 30 ఇంచులు తీసుకుంటాము. తర్వాత మనకి గ్రానైట్ వస్తుంది, లేదంటే టైల్స్ వేసుకోవచ్చు. టోటల్గా 31 ఇంచెస్ వరకు హైట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. మనకి కింద గ్యాస్ బండ్ హైట్ వచ్చేసి 24 ఇంచెస్ నుంచి 26 ఇంచెస్ లోపలనే మనకి గ్యాస్ బండ్లో హైట్ అయితే ఉంటాయి. ఈ హైట్ని మనం చూసుకుని ఈ ప్లాట్ఫామ్ అయితే సెట్ చేసుకోవాలి. హైట్ ఎక్కువగా ఉండకూడదు. మినిమం 30 ఇంచెస్ నుంచి 31 ఇంచెస్ మనకి హైట్ అయితే ఉండాలి. మనం గ్రానైట్ వేసుకున్న, టైల్స్ వేసుకున్న ప్లాట్ఫామ్ హైట్ అయితే ఖచ్చితంగా 31 ఇంచెస్ నుంచి 30 ఇంచెస్ వరకు హైట్ అయితే ఉండాలి.
హైట్ వేసుకుంటే ప్రాబ్లం ఏమిటంటే మనకి వంట చేసుకున్నప్పుడు అవి హైట్గా ఉంటాయి, పైకి కిందికి తీసుకుంటున్నప్పుడు కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. ఇందుకోసం 31 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ బల్ల అయితే సెట్ చేస్తాము. టోటల్గా 15 ఇంచెస్ హైట్ తీసుకున్నాము, ప్లస్ 1 ఇంచు cement బల్ల అయితే వేసాము. కిందన ఫ్లోర్ రాలేదు కాబట్టి 15 ఇంచెస్ తీసుకున్నాము. ఒకవేళ ఫ్లోర్ వస్తే 14 ఇంచెస్ బల్ల అయితే వేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ sink సంబంధించి హోల్ వేసి కిందిన పైప్ అయితే ఇచ్చాము, వేస్ట్ వాటర్ బయటకు వెళ్ళే విధంగా. ఆ స్పేస్లో హోల్స్ వేసి ఇక్కడ పైప్ అయితే ఇస్తున్నాము. ఈ పైప్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచు తీసుకున్నాము. కొంచెం స్పేస్ ఎక్కువగా ఉన్నదే తీసుకోండి. తూర్పు వాల్కి 1 ఇంచు కట్ చేసి ఈ బల్ల అయితే లోపలికి సెట్ చేసాము. ఒకవేళ ఈ విధంగా కట్ చేసి లోపల సెట్ చేయకుంటే కనుక సైడ్ మనం ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది. 1 ఇంచు లోపలికి ఎందుకు తీసుకున్నామంటే మనకి స్పేస్ తక్కువగా ఉంది కదా, వాల్ నుంచి సైడ్ వాటర్ కిందకి వచ్చేస్తూ ఉంటుంది, లీక్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇందుకు 1 ఇంచు లోపలికి కట్ చేసి ఈ బల్ల సెట్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈ హోల్స్ సెట్ చేసినా లేదంటే cement బల్ల వేసినా కానీ టోటల్గా 1:2 రేషియోలో మాల్ అయితే మిక్స్ చేసి cement బల్లలు వేయవలసి వస్తుంది. నెక్స్ట్ వీటికి పైన టాప్లో బల్లలు కూడా సెట్ చేస్తున్నాము. చాలా తక్కువ టైంలో ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. బ్రిక్స్తో మనం కట్టుబడి కడితే కనుక ఇంకా చాలా టైం అయితే పడుతుంది, వర్కర్స్కి టైం ఎక్కువ అవుతుంది, మెటీరియల్ కూడా ఎక్కువైతే అవుతుంది. ఈ విధంగా cement బల్లలతో సెట్ చేసుకుంటే కనుక తక్కువ టైంలో తక్కువ ప్రైస్లో kitchen రూమ్ సెట్ చేసుకోవచ్చు. ఈ బల్లలో మందం వచ్చేసి 1 ఇంచు మందంలో బల్లలు అయితే వేసాము. ఖచ్చితంగా 1:2 రేషియోలో మాల్ అయితే మిక్స్ చేసి cement బల్లలు kitchen సంబంధించి మనం ఏదైనా వర్క్ చేసినా కానీ ఈ విధంగా సెట్ చేస్తే లైఫ్ అయితే ఉంటాయి. ఇంకా మనం వుడ్ వర్క్ కూడా చేపించుకోవచ్చు cement బల్లలు వేసినా కానీ, నో ప్రాబ్లం. టోటల్గా టాప్లో బల్లలన్నీ కూడా ఈ విధంగా సెట్ చేస్తాము. ఇప్పుడు పైన టాప్లో kitchen ప్లాట్ఫామ్ సంబంధించిన బల్ల అయితే సెట్ చేస్తున్నాము. చుట్టూ ఫ్రేమ్ వచ్చేసి 1 ఇంచ్ తీసుకున్నాము. ఉత్తరం వాల్కి టచ్ కాకుండా గ్యాప్ ఇచ్చి ఈ ప్లాట్ఫామ్ సెట్ చేయడం జరుగుతుంది వాస్తు ప్రకారం.
kitchen.
పొడవు వచ్చేసి 12 ఫీట్లు ఉంది. వెడల్పు మాత్రమే మనకి చాలా అంటే చాలా తక్కువైతే ఉంది. 5 ఫీట్స్ వెడల్పులో kitchen రూమ్ ఉంది. ప్లాట్ఫామ్ వెడల్పు వచ్చేసి 13 ఇంచులు ఉంది. 13 ఇంచుల్లోనే sink తయారు చేస్తున్నాము. లోతు చాలా వస్తుంది, పొడవు కూడా మనకి ఎక్కువగా వస్తుంది. ఎక్కువ మెటల్ అయితే పడతాయి, మనకి యూస్ అవుతుంది. ఈ విధంగా వర్క్ చేసుకుంటే ప్లేస్ కూడా కలిసి వస్తుంది. ఈ kitchen ప్లాట్ఫామ్ వచ్చేసి గుమ్మంలోకి రాకుండా సెట్ చేస్తాము. kitchen sink అయితే తయారు చేస్తున్నాం చూడండి. ఈ బల్ల హైట్ వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాము. 1 ఇంచు మనకి టాప్ లో ఉంది. టోటల్ గా 15 ఇంచులు వస్తుంది. ఫ్రెండ్స్, డైరెక్ట్ గా ఈ విధంగా మనం యూజ్ చేసుకోవాలనుకుంటే కనుక లోపల హాఫ్ ఇంచ్ తో ప్లాస్టింగ్ చేసుకుని డైరెక్ట్ గా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే గ్రానైట్ టైల్స్ వేపించుకుని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వీలైనంత వరకు టైల్స్ లేదా గ్రానైట్ వేసే విధంగా చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు, sink తయారు చేశాను. లోతు చూడొచ్చు, వెడల్పు చూడొచ్చు. మనకి చాలా స్పేస్ అయితే రావటం అయితే జరిగింది. మనం ఎంత ప్రైస్ పెట్టినా కానీ ఈ స్పేస్ అయితే రాదు. 13 ఇంచుల్లో sink ఈ విధంగా తయారు చేస్తాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో చూడొచ్చు. Thank you so much.